తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలిచే బతుకమ్మ సంబరాలు ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ డిగ్రీ కళాశాల kamareddyలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సాంస్కృతిక కమిటీ ఆధ్వర్యంలో కళాశాల ఆవరణలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె.విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై బతుకమ్మ వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ ప్రకృతి సౌందర్యాన్ని పెంచే పండగ బతుకమ్మ అని, తెలంగాణ మహిళల సాంస్కృతిక జీవితంలో ఒక భాగం అని, ప్రపంచమంతా పూలతో దేవుని పూజిస్తే పూలనే దేవునిగా పూజించే ఒక విశిష్ట పండగని, తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉందని పేర్కొన్నారు. తర్వాత విద్యార్థినులు, మహిళా అధ్యాపకులు రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ లయబద్ధంగా అడుగులు వేస్తూ, వలయాకారంగా తిరుగుతూ సంప్రదాయబద్ధమైన బతుకమ్మ పాటలు పాడుతూ ఉత్సాహంగా వేడుకలో పాల్గొన్నారు.